హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజైతే నేను చిక్కటి గ్రేవీతో కమ్మటి చేపల పులుసు అయితే చేయబోతూ ఉన్నాను. ఎలా చేస్తున్నాను అనేది మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తానండి. ముందైతే చింతపండు కూడా ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకున్నాను. గ్రేవీ కోసం అయితే ఇక్కడ టమాటో రెండు పెద్ద ఉల్లిపాయలను అయితే కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇది ఇది వేయటం వలన మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. దీనికోసం అయితే ముందు వెడల్పుగా ఉండే కడాయి అనేది పెట్టుకోవాలండి. అలాగే వేడి వేడిగా కూర ఉడుకుతుంటే ఇంకా పక్కన అన్నం కూడా వండేయాలి కదా, ఆకలి అనేది అలా అనిపిస్తుందనమాట చూస్తుంటేనే. ఇంకా నేనైతే చేపలు వద్దనేసి రెండు దుంపల్ని ఫ్రై చేసుకోవాలి అని పక్కన పెట్టుకున్నానండి. ముందైతే కడాయి పెట్టుకున్నాను కదా, దానిలో ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ పడుతుంది వేసాను. అలాగే నాలుగు ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు అనేది వేసుకున్నానండి. ఈలోపు ఏం చేశానంటే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ రెండు కూడా మెత్తగా గ్రేవీలాగా మిక్సీ పట్టానమాట. తర్వాత మెంతులు వేగగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా మనకి పచ్చివాసన పోయేదాకా బాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అది కమ్మటి వాసన రావటం ప్రారంభం అవుతుందండి. అప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ అనేది కూడా వేసుకోవాలన్నమాట. ఆనియన్ పేస్ట్ అనేది మనకి కర్రీని గ్రేవీగా థిక్గా చేయటానికి బాగా యూజ్ అవుతుందండి. అందుకనే నేను టమాటో ప ఆనియన్ని కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత మిక్సీ పట్టుకున్నాను అనమాట. పచ్చివైనా వేసుకోవచ్చు, కాకపోతే మనకి గ్రేవీకి ఇలా వేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిపోగానే ముందుగా రెడీ చేసిన పేస్ట్ అనేది కూడా ఇక్కడ వేసుకుంటున్నానండి. దీన్ని కూడా మొత్తం వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇంకా ఏదైనా పచ్చివాసన ఉన్నా కానీ మొత్తం పోతుంది. మనకి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవటం వలన మన కర్రీ అనేది మంచి సువాసనతో బాగా ఉంటుంది. సువాసన అంటే తప్పుగా అనుకోవద్దండి, మంచి అరోమా వస్తుంది. మనకి చేపల పులుసు రెడీ అన్నట్లుగా వచ్చేస్తుందనమాట. చూడండి, వాటర్ ఇక్కడ వాటర్ ఏమీ వేయలేదండి, ఆయిల్ అనేది రిలీజ్ అయిపోయింది. తరువాత పైనుంచి కొద్దిగా పసుపు అనేది వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి రాళ్ల ఉప్పు అండి. మనకి ఇలాంటి కర్రీస్కి ఈ రాళ్ల ఉప్పు అనేది చాలా బాగా సెట్ అవుతుంది, మంచి టేస్ట్ను కూడా ఇస్తుంది. తర్వాత వచ్చేసి ఫైనల్గా కారం అనేది వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కూర కారం కాకుండా మనం ఇంట్లో ఒట్టిగా గొడ్డు కారం అని పట్టిస్తారండి. ఇదైతే నాన్ వెజ్ కర్రీస్లోకి చాలా బాగుంటుందన్నమాట. మసాలాలు లేకుండా పట్టిస్తాము. ఆ కారం అనేది వేసుకుంటున్నాను. నేను కొద్దిగా చేస్తున్నాను కాబట్టి కొంచెం వేశాను. మీరు మీ కర్రీకి తగినట్టు, మీరు తినదగిన దానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. చూడండి, మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఒక్క నిమిషం పాటు మళ్ళీ అంతా మిక్స్ అయ్యేలాగా అలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను. మనకి కరివేపాకు ముందే వేసుకుంటే అసలు ఆ టేస్ట్ అరోమా అనేది చాలా బాగా వస్తుంది, కూరకు కూడా బాగా పడుతుందన్నమాట.
ఇలా కరివేపాకు కూడా వేసి మొత్తం మిక్స్ చేశానండి. తరువాత ముందుగా తీసి ఉంచినటువంటి చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఆ రసం అనేది ఇక్కడ పోసేస్తూ ఉన్నానన్నమాట. పల్చగా ఉంది అనుకోవద్దండి, నేను ఇక్కడ తొక్కుల్లాంటివి ఏమీ లేకుండా ఉండటం కోసం వడపోసాను, అందుకని అట్లా పల్చగా చేశానన్నమాట. మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయ్యేటప్పటికి ఈ గ్రేవీ అనేది బాగా థిక్నెస్ వచ్చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక్క నిమిషం అలా ఉడికిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని చీలికలు చేసుకొని వేసుకుంటున్నానండి. మనకి ఈ కారంతో పాటు మనం వేసుకున్నటువంటి ఎండు కారం కూడా మొత్తం కర్రీకి సరిపోతుందనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మరగనిచ్చేసానండి. మరిగిన తర్వాత ఈలోపు మరో స్టవ్ పైన దుంపల్ని కూడా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ అది మీకు క్లిప్ అనేది చూపిస్తూ ఉన్నానండి. ఈలోపు వేడివేడిగా ఛాయ్ అనేది పెట్టుకుంటున్నాను. నాకు రోజుకి నాలుగైదు సార్లన్నా ఛాయ్ తాగకపోతే అస్సలు ఎందుకు టైం అనేది గడిచినట్లే అనిపించదనమాట. చూడండి, ఈ గ్రేవీ అనేది ఇలా దగ్గర పడిపోయింది కదా. ఒక ఐదు నిమిషాల పాటన్నా ఇలా ఉడకనివ్వాలండి. అప్పుడే మనకి ఆ కారం ఉప్పు అంతా మసాలాకి పట్టుకుంటుంది. తర్వాత ఫైనల్గా మనం శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఉప్పు కారం కలిపినటువంటి ఈ యొక్క చేప ముక్కలనైతే ఇందులో వేసుకుంటున్నాను. నేను చేప ముక్కలకి కొద్దిగా ఉప్పు కారం అనేది ముందే పట్టించానండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం అయితే పట్టించానన్నమాట. ఇలా ఒకదాని పక్కన ఒకటి మొత్తం ముక్కలన్నీ కూడా మన గిన్నెలోకి వేసుకుంటున్నాను. చేపల కూర వండటానికి ఎప్పుడైనా సరే ఇలా వెడల్పాటి గిన్నె అయితేనే బాగుంటుంది. ముక్కలనేవి కూడా ఇరిగిపోకుండా చక్కగా బాగా వస్తాయన్నమాట. చూడండి, ఇక్కడ పైన కరివేపాకు అవి వేసుకున్నాను. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇది ఈ క్లిప్ అండి. దగ్గర పడిన తర్వాత గరం మసాలా పౌడర్, కొత్తిమీర అనేది కూడా ఇక్కడ వేసుకుంటున్నాను నేను. చూడండి, అదిగో ముక్క ఇలా తుంపి చూపిస్తున్నాను కదా, చక్కగా ఉడికిపోయిందనమాట. ఫైనల్గా మన ఈ చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. రైస్లోకి, రోటీస్లోకి, మెయిన్గా దోశల్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్లో తెలియచేయండి.